బండి ఆత్మకూరు ఏపీ మోడల్ స్కూల్లో ఘనంగా పాఠశాల వార్షికోత్సవం. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండల కేంద్రంలోని ఏపీ మోడల్ స్కూల్ నందు ప్రిన్సిపల్ అబ్దుల్ రఫీ ఆధ్వర్యంలో పాఠశాల కమిటీ చైర్మన్ ఆకుమల్ల రమేష్ అధ్యక్షతన పాఠశాల వార్షికోత్సవం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా స్థలదాతలు చిన్న సుబ్బారెడ్డి, మాజీ సర్పంచ్ రాజంరెడ్డి సుజాతమ్మ పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ, విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత స్థాయికి చేరుకోవాలని తెలిపారు. విద్యార్థులు 10వ తరగతి పరీక్షలలో ఉత్తమ ఫలితాలు సాధించాలని తెలిపారు. అనంతరం పాఠశాల స్థల దాతలను ప్రిన్సిపల్ అబ్దుల్ రఫీ, పాఠశాల కమిటీ, ఉపాధ్యాయులు సన్మానించారు. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు పలువురుని అలరించాయి. ఈ కార్యక్రమంలో తాసిల్దార్ పద్మావతి, MPDO Gayatri, MEO Mohan Reddy, principal Abdul Rafi, Telugu Desam party మండల కన్వీనర్ నాగ కృష్ణారెడ్డి, మాజీ సర్పంచ్ రాజంరెడ్డి సుజాతమ్మ, తెలుగుదేశం పార్టీ నాయకులు జాకీర్ ఖాన్, అంజాద్ ఖాన్, పాఠశాల కమిటీ సభ్యులు, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు. పాఠశాల కమిటీ.
ఇక్కడికి విచ్చేసిన మన ప్రియతమ నాయకుడు కృష్ణారెడ్డి అన్న గారికి, కమిటీ సభ్యులు సుబ్బయ్య అన్న గారికి, జాకీర్ అన్న గారికి, ఎంఆర్ఓ మేడం గారికి, ఎండిఓ మేడం గారికి, ఎంఈఓ సార్ గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు చిల్డ్రన్స్, మనం ఈరోజు స్కూల్ డే జరుపుకుంటున్నాం. స్కూల్ డే అంటే ఏంటో తెలుసు కదా, పెద్దలందరూ చెప్పారు. ముఖ్యంగా మన బండి ఆత్మకూరు ఈ పరిసర ప్రాంతము, ఈ మండలంలో మనకు మోడల్ స్కూల్ రావడం ముఖ్యంగా మనందరం చేసుకునే పుణ్యంగా భావించాలి. ఎందుకంటే ఈ మోడల్ స్కూల్లో పుస్తకాలు, మనం చదువుకునే పుస్తకాల నుండి వేసుకునే డ్రెస్ వరకు ప్రతిదీ గవర్నమెంటే ఇచ్చి పేద విద్యార్థులందరికీ ఏమి అందించాలో అనే ముఖ్య ఉద్దేశంతో స్టేట్ గవర్నమెంట్ తల్లి పాత్ర వహిస్తూ సెంట్రల్ గవర్నమెంట్ తండ్రి పాత్ర వహిస్తున్నాయి. ముఖ్యంగా మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు విద్యార్థుల విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ కాకుండా మంచి బుక్స్ను, మంచి బట్టలను, మంచి తరగతి గదులను, అన్ని మంచి సౌకర్యాలను ఏర్పాటు చేస్తున్నారు. అయితే దీంట్లో ముఖ్య భాగం ఏంటంటే ప్రతి మోడల్ స్కూళ్ళను ఒక సెలెక్ట్ చేసి ఒక ఆదర్శ పాఠశాలను ఒక పిఎం శ్రీ అనే ఒక పథకం ద్వారా ప్రధానమంత్రి గారు ఈ స్కూల్లో విద్యార్థులకు ఏమేమి అవసరమో ఆ సౌకర్యాలన్నింటినీ కల్పిస్తున్నారు. స్వచ్ఛ భారత్లో భాగంగా టాయిలెట్స్ కానీ, ఇలా పిల్లలకు మంచి చదువుకునే సౌకర్యాలు ఏర్పాటు చేయడంలో గ్రౌండ్స్, పిల్లలు అన్ని విధాలుగా విద్యతో పాటు సర్వ కళలు అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో అన్ని రకాలుగా ఎంకరేజ్ చేసే విధంగా ఎన్నో నిధులను మంజూరు చేసి మన ఆదర్శ పాఠశాలకు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆదర్శ పాఠశాల మొట్టమొదటి పాఠశాలగా మన మండలంలో మన పాఠశాల ఎన్నిక కావడం మనమందరం గర్వదగ్గ విషయము. దీనికి హాయ్ చిల్డ్రన్స్, ఇప్పుడు ఒక చిన్న విషయం మనం గమనిస్తే మన అందరం పల్లెటూరు నుంచి వచ్చిన పిల్లలు, వీళ్ళకి ప్రతి కుటుంబానికి ఉచితంగా రేషన్ ఇస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. దాంతోపాటు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఎన్ని ఉన్నాయో మీకు తెలుసు కదా. రైతుకి ఏం చేయాలి, కుటుంబానికి ఏం చేయాలి, విద్యార్థులకు ఏం చేయాలి, అధికారులకు ఏం చేయాలి అని ఒక ప్రణాళికాబద్ధంగా ప్రతి విషయంలో సెంట్రల్ గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యి సర్వతోముఖాభివృద్ధిగా చెందే విధంగా ఈ కార్యక్రమాలన్నింటినీ చేస్తుంది. కనుక మనం స్కూల్ తరపున, మనందరి తరపున ముఖ్యంగా మన ప్రధానమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఎందుకంటే ఈ ఆదర్శ పాఠశాలను ఒక పిఎం శ్రీ అని సపరేట్గా మన బోర్డు కూడా రాసుకోవాలి, పిఎం శ్రీ ఆదర్శ పాఠశాల అని. ఆ విధంగా అనేక రకాలుగా విధులను మంజూరు చేస్తున్నారు. దీంట్లో భాగంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రాన్ని అనేక దశ దిశలుగా అభివృద్ధి చెందే విధంగా వారు ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగమే మన లోకేష్ బాబు గారు ముఖ్యంగా మన విద్యాశాఖ మంత్రి కావడం మనందరం గర్వదగ్గ విషయం. ఆయన ప్రతి విద్యార్థి యొక్క బాగోగులు చూసుకుంటూ, ప్రత్యేకమైన శ్రద్ధ చూసుకుంటూ విద్యార్థులకు ఏం అవసరమో అవన్నీ అందించడంలో ముందంజలో ఉన్నారు. కనుక మనందరము ప్రత్యేకంగా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు మనం తెలియజేసి, ముఖ్యంగా ఇందాక సార్ చెప్పినట్టు ఇక్కడికి ఈ పాఠశాల రావడానికి డోనర్స్ ఉన్నారు. మన సుబ్బారెడ్డి తాతగారు, వాళ్ళ కుటుంబం అంతా, సుజాతమ్మక్క గారు, మన చిన్న సుబ్బారెడ్డి తాతగారు, వీళ్ళందరూ కలిసి ఈ స్కూల్ మన ప్రాంతంలో మోడల్ స్కూల్ ఉండాలి, 10 మంది పిల్లలకు ఉపయోగపడాలి, వాళ్ళ భవిష్యత్ తరాలు బాగుండాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడ ఈ స్కూలుకు స్థలం ఇవ్వడం జరిగింది. వాళ్ళు స్థలం ఇవ్వడం వల్ల ఇంతమంది విద్యార్థుల యొక్క జీవితాలు బాగుపడుతున్నాయి. దాంట్లో భాగంగా మన స్కూల్లో విద్యార్థులు నీళ్లు తాగడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటే ఈ మధ్యనే ఆయన సుధాకర్ రెడ్డి గారు, ఇకల సుధాకర్ రెడ్డి గారు, వారు మన స్కూల్కు మినరల్ ప్లాంట్ను ప్రత్యేకంగా ఏర్పాటు చేసినారు. పిల్లలందరి ఆరోగ్యం బాగుండాలి అని వారు ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, మన ఎస్ఎంసి మెంబర్ సార్ మునిరాజ్ కుమార్ అనే వ్యక్తి ఎస్ఎంసి కమిటీ మెంబరు. ఆయన ఈ మధ్యనే హార్ట్ స్ట్రోక్తో చనిపోయినాడు. కాబట్టి ఆయనకి మన వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసిన సుధాకర్ రెడ్డి అన్న గారికి వాళ్ళ ఆత్మ శాంతించాలని మనం ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం. దయచేసి సార్ అందరూ వారు పిల్లలందరూ సైలెంట్గా ఉండేమ్మా, ఒక్క నిమిషం వాళ్ళ ఆత్మ శాంతించాలి అని చెప్పి మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. Children, all of you silence. Attention, attention, stand, attention, stand, attention. ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం. Okay, thank you all. ఎందుకంటే మనకు వాళ్ళని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు.
ఏ కూర్చోరా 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 కూర్చోరా.
ఓకే ఓకే చిల్డ్రన్స్, బోర్ కొడుతుంది కదా మీకు? ప్రైజులు ఉన్నాయి, కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, కాబట్టి అందరూ ఆనందంగా చేసుకోవాలి. సైలెంట్. మిగతా పెద్దలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. Silence, silence.